Hi friends, welcome to the my channel. చుట్టూ ఎత్తైన కొండలు, కనుచూపు మేర పచ్చటి తివాచి పరిచినట్లుగా ఉండే చెట్లు, కనువిందు చేసే సప్త కోనేరులు, నంది నోటిలో నుంచి జాలివారే జలపాతాలు, నక్క వాహనంపై కొలువు తీరిన ఇష్టకామేశ్వరి అమ్మవారు ప్రశాంతకు ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమై భక్తులను పరవశింపజేస్తుంది ఘటిక సిద్ధేశ్వర ఆలయము. అగస్త్య మహర్షి తపస్సు చేసిన ఈ ప్రాచీనమైన శైవ క్షేత్ర విశిష్టతపై ఒక కథనము. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సీతారామాపురం మండలము సిద్ధేశ్వర కోనలో ఉంది ఘటిక సిద్ధేశ్వరము. ప్రశాంతమైన వాతావరణంలో కొలువైన స్వామివారు. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. అత్యంత ప్రాచీన శైవ క్షేత్రాల్లో ఒకటి అయిన ఈ ఆలయము 6వ శతాబ్దానికి పూర్వమే ఇక్కడ వెలిసింది. సప్త ఋషులలో ఒకరు అయిన అగస్త్య మహర్షి ఈ క్షేత్రంలో తపస్సు చేసి ఉమామహేశ్వరుల కళ్యాణం జరిపించినట్లు నిత్యనాథ సిద్ధాచార్యులు రసరత్నాకర గ్రంథంలో పేర్కొన్నారు. 1406లో విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రెండవ హరిహర రాయలు, ఆయన తనయుడు మొదటి దేవరాయలు ఈ ఆలయానికి ప్రాకార మండపం నిర్మించినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. ఆ తర్వాత కాలక్రమంలో ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. 1974లో కడప జిల్లాకు చెందిన అవధూత కాశీనాయన ఈ క్షేత్రానికి సందర్శించి ఈ ఆలయ పరిసరాల్లోనే తపస్సు చేశారు. ఆ కాలంలోనే కాశిరెడ్డి నాయన అవధూత, ఆయన శిష్యులు ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ కావించారు. సప్త కోనేరులు, ఎత్తైన కొండల నుంచి ప్రవహిస్తూ నంది నోటి నుంచి జాలువారే జలధార దృశ్యాలు ఇవి ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఈ జలమంతా కూడా ఔషధ గుణాలను కలిగి ఉంది అని భక్తుల ప్రగాఢమైన నమ్మకము. ఇక్కడి ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే మాతగా ఎంతగానో ఖ్యాతి పొందింది. సహజంగా అమ్మవారు పులి లేదా సింహం వాహనాలపై కొలువుదీరి మనకు కనబడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ ఆలయంలో మాత్రము అమ్మవారు నక్క వాహనం మీద కొలువయ్యి పూజలను అందుకుంటూ ఉన్నారు. అగస్త్య మహాముని గటిక మింగేలోపే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షం అవడంతో ఈ క్షేత్రం ఘటిక సిద్ధేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఏటా మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఎంతో వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాలతో పాటుగా ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. దసరా, శరన్నవరాత్రి ఉత్సవాలలో ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. భక్తులు ఉత్సవాల సమయంలో తప్ప మిగిలిన వేళల్లో ఇక్కడ రాత్రి వేళల్లో నిద్రించరు. ఉదయం వచ్చి దర్శనం చేసుకొని సాయంత్రానికల్లా తిరుగు ప్రయాణం అయి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ భక్తులు బస చేయాలి అని అనుకుంటే ఇక్కడ తగిన వసతులు కూడా ఉన్నాయి. ఇవి ఘటిక సిద్ధేశ్వర ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.